ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు మనం వంచకపోతే ఈ రోజు మనం భవిష్యత్తులో మన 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 వారసులు కూడా ఎటువంటి హామీలు ఉండవు. అలాగే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి రైతాంగ పోరాటాల్లో వాళ్ళు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి అగ్రిమెంట్లు కూడా ఈ రోజు వాళ్ళు అమల్లో చేయడం లేదు. అందుకోసంగా దేశవ్యాప్తంగా ఈ రోజు జరిగే నిరసన కార్యక్రమాలు, భవిష్యత్తులో జరగబోయే నిరసన కార్యక్రమాలు కూడా అన్నింటిలో కూడా మనం పాల్గొని విజయవంతం చేసి ఈ కేంద్ర కార్మిక సంఘ కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మెడలు మనం వంచకపోతే భవిష్యత్తులో మనకు శూన్యం కావాల్సి వస్తుందని మరొకసారి మీకు తెలియజేస్తూ ఈ పోరాటాల్లో ప్రజా సంఘాలు, ప్రజా వేదికలు, అన్ని పార్టీలు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు జయకుమార్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కార్మిక వ్యతిరేక నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జరుగుతున్న నిరసన కార్యక్రమానికి విచ్చేసిన కార్మిక సోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ కార్మిక వ్యతిరేక చట్టానికి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వడం చాలా సిగ్గుచేటు. ఎన్నికలకు ముందు వీళ్ళు కార్మికులకు, రైతాంగానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత కార్మికుల చట్టాలను వాళ్ళు ఎన్నో త్యాగాలు, ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు కోట్లుగా మార్చి కేవలం తమ పరిశ్రమ పారిశ్రామికవేత్తల కోసం, తన అనుకూల పారిశ్రామికవేత్తల కోసం, పెట్టుబడిదారుల కోసమే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దౌర్భాగ్య స్థితి. వాటికి మద్దతు ఇవ్వడం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం మద్దతు ఇవ్వడం చాలా సిగ్గుచేటు. అధికారంలోకి రాకముందు ఎన్నికల సమయంలో కార్మికులకు, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణకు మేము మేము సపోర్ట్ చేసి ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పిన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉంటూ కేంద్ర ప్రభుత్వం అధికారాన్ని పంచుకుంటున్న ఎంపీలు వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కార్మిక వ్యతిరేక చట్టానికి మద్దతుగా వ్యతిరేకించి తమ పదవుల్ని రాజీనామా చేసి పార్లమెంట్లో ప్లకార్డులను ప్రదర్శించాలని కోరుకుంటున్నాం. లేదంటే లేని పక్షంలో మీ కార్మికులకు మీ వైఎస్ఆర్సీపీ అన్ని విధాలుగా అండదండలుగా ఉంటూ అన్ని కార్మిక సంఘాలను వాళ్ళని కలుపుకుని రాబోయే రోజుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ కార్మిక వ్యతిరేక చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం ఆగదు. లేని పక్షంలో మేము కార్మిక సంఘాలతో కలిసి మీరు తీసుకునే నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాడతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మిత్రులారా, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు సాగర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, గత పన్నెండు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, సంస్థలు అన్నీ కూడా మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నూతన లేబర్ కోడ్లని రద్దు చేయాలని, కార్మిక చట్టాల్ని యథావిధంగా అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈ పన్నెండేళ్లలో కోట్లాది మంది కార్మికులు అనేక దఫాలుగా జాతీయ స్థాయిలో సమ్మెలు చేశారు. వీటిని కూడా మోడీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకుండా కేవలం కార్పొరేట్ల యొక్క లాభాలు పెంచడం కోసం చౌక లేబర్ని ప్రపంచ పెట్టుబడిదారి వర్గానికి అందించడం కోసం సుమారు నూట యాభై ఏళ్ల పైగా కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కుల్ని, చట్టాల్ని ఒక్క కలంపాటుతో రద్దు చేసి మొత్తం కార్మికుల్ని బానిసలుగా దిగజార్చడానికి మోడీ కొత్త కార్మిక నిబంధనలు తీసుకొచ్చాడు. అసలు చట్టం అంటానికి కూడా మోడీకి మనసు ఒప్పక మనుస్మృతి ఉన్నట్టుగా కార్మికుల స్మృతుల్ని ఈరోజు తీసుకొచ్చాడు. ఆ చట్టాలన్నీ కూడా కార్మికులకి ఏ రకంగా కూడా ఎలాంటి హక్కుల్ని ఇవ్వడం లేదు. మొత్తం యాజమాన్యాలకి పూర్తి స్థాయిలో ఒక నియంతృత్వాన్ని తీసుకొచ్చి కార్మికుల్ని బండ సేకరణ చేయించుకొని వాళ్ళని దారిద్ర్యంలోకి నెట్టేటువంటి విధంగా ఈ కొత్త కార్మిక చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ చట్టాలని రద్దు చేయాలని, పాత కార్మిక చట్టాలని అమలు చేయాలని చెప్పి కూడా దేశవ్యాప్తంగా ఈ రోజు ర్యాలీలు, ప్రదర్శనలు, సమ్మెలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా nellore లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని పక్షాలకు కూడా ఐఎఫ్టియు జిల్లా కమిటీ జరిగిన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సాగర్ గారికి ధన్యవాదాలు. రైతు కూలీ సంఘం నాయకులు రమణయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, అందరికీ అభినందనలు. నా పేరు వివి రమణయ్య, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. మనం ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలో భాగంగా నెల్లూరు కలెక్టరేట్ ముందు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు మనం చూస్తే కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి నరేంద్ర మోడీ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాల్ని అమలు చేస్తున్నాడు. ఆయన పూర్తిగా కార్పొరేట్ అనుకూల మోడీ, అదాని, అంబానీ అనుకూల విధానాల్ని ఈ దేశంలో అమలు చేస్తూ ఉన్నాడు. కనుక దీంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు, రైతాంగం ఈరోజు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మన డిమాండ్లన్నీ కూడా తెలుసు. ఈరోజు మొత్తం గత ఐదేళ్లుగా ఈరోజు ప్రభుత్వం ముందు మనం పెడుతున్నాం. దేశంలో రైతా పండిస్తున్న పంటలు పండిస్తున్నటువంటి రైతాంగానికి ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఈరోజు వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. దీని మూలంగా వరుసగా మనం చూస్తున్నాం, ఉల్లి రైతులు, టమోటా రైతులు, అరటి రైతులు, సకలం అన్ని పసుపు, మిర్చి ఏ పంటకు కూడా ఈరోజు గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వాలు వీటికి చర్యలు తీసుకోవట్లేదు. రైతు సంఘాలు ముందుకు తెచ్చినటువంటి కనీస మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించాలని, కనీస మద్దతు ధరని పెంచాలని ఏదైతే ప్రభుత్వం ముందు పెట్టాయో ఈ డిమాండ్ ని ఇప్పటి వరకు కూడా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గాని, రాష్ట్రాల్లో వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు గాని వాళ్ళని నిలయట్లేదు, వాళ్ళని వాళ్ళ మీద ఒత్తిడి చేయట్లేదు. కనుక ఈ మొత్తం ఈ రోజు రైతు సంఘాలు ముందుకు తీసుకొచ్చినటువంటి డిమాండ్లని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి, వాటికి అమలు చేసేంత వరకు రైతు సంఘాలు ఇదే విధంగా ఉమ్మడి కార్యాచరణతో ముందుకు కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రైతు సంఘాల, కార్మిక సంఘాల పిలుపులో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నందిపోగు రమణయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ దొంగల బండి కింద నలిగిపోతున్న అన్ని వర్గాల మానవ హక్కులను కాపాడుకోవడంతో పాటు ఏదైతే ఒక కార్మికుడికి అన్యాయం జరిగితే సమ్మె నోటీసు ద్వారా, సమ్మె చేయడం ద్వారా తన హక్కులను కాపాడుకోవడానికి ఉన్నటువంటి సమ్మె చేయడం, అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయడం, అదేవిధంగా ఇవాళ దేశానికి వెన్నుముకగా నిలుస్తున్నటువంటి రైతుకి మద్దతు ధర లేకుండా వ్యవసాయ కూలీలకి రైతు ఎప్పుడైతే ఇబ్బంది పడతాడో ఆటోమేటిక్ గా వ్యవసాయ కూలీలు కూడా కూలీ లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితిని గత పన్నెండు సంవత్సరాలుగా ఈ దేశంలో మోడీ, అమిత్ షా జోడీ ఇద్దరు కలిసి ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నారని కేంద్ర కార్మిక రైతు సంఘాలన్నీ కలిసి ఇవాళ దేశవ్యాప్తంగా ఆ నిరసనలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి రైతాంగ ఉద్యమం మరోసారి రుచి చూడడానికి మోడీ సిద్ధంగా ఉంటే రద్దు చేసిన లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోకుండా ఉంటాడు. అదే ఉద్యమాన్ని మళ్లీ రుచి చూసి ఈ దేశం అగ్నిగుండంగా మార్చడానికి కార్మిక రైతు సంఘాలన్నీ సమాయత్తం కాకుండా చూడడానికి మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా కృషి చేయాలి. ఏదైతే లేబర్ కోడ్లు రద్దు చేశారో వాటిని తక్షణం వెనక్కి తీసుకుని ఢిల్లీలో రైతాంగ ఉద్యమం జరిగినప్పుడు ఏదైతే లిఖిత పూర్వ హామీలు ఇచ్చారో ఆ చట్టాలన్నింటినీ కూడా అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
మిత్రులారా, ఈ నిరసన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మీ అందరూ కూడా ప్రజా సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మెమోరాండం కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చేదానికి నాయకులు లోపలికి పోతున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.